గారు అందరూ పెద్దలు ఉన్నప్పుడే మరి అనేక పోరాటాల ద్వారా ఇక్కడ కొట్టాలు వేయించి చేసిన తర్వాతనే కొన్ని కొన్ని కారణాల వల్ల కొంత భూమి విషయంలో, ఈ కాలువ భూమి కొంత ఏదో నానత్తపల్లి భూమి విషయంలో గొడవలు అయ్యి మనోళ్ళు మనోళ్ళే కొట్టుకొని చనిపోవడం జరిగింది. అది కరెక్ట్ కాదనేది కూడా పార్టీ ఆ రోజు నిర్ణయం చేసింది. దాంట్లో భాగమే మరి అక్కడ ఉన్న వాళ్ళు కూడా పార్టీ నిర్ణయం ప్రకారమే కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు, కొంతమంది చేయలేకుండానే భిన్నాభిప్రాయాలతో కూడా పోవడం జరిగింది. సరే, ఈ రోజైనా సంతోషకరమైన వార్తనే. మరి అన్ని పార్టీలు కూడా ఒక వేదిక పైన మరి హనుమంతన్న గారు సంతాప దినంగా మనం అందరూ పాల్గొని ఆయన్ని కొనియాడుతూ మరి ఇక్కడ ఉన్న పోరాటాలు కూడా మనం ముందుకు తీసుకోవాలని చెప్పి మాట్లాడడం వల్ల చాలా సంతోషకరమైన విషయమే. మరి దాదాపు ఆయన మేము ఎప్పుడైనా ఇక్కడ ఉరుకుందప్పన్న వర్ధంతి సభకు వస్తే ఆయన కాలు లేకపోయినా మమ్మల్ని చూసి దగ్గర పిలుచుకొని మాట్లాడేవాడు. ఏమయ్యా మరి అందరూ ఒకరొకరు చనిపోతున్నారు, మరి ఈ కొట్టాలను ఏం చేస్తారు, ఈ కొట్టాలు ఇట్లా ఉండాల్సిందేనే, మరి ఎప్పుడు మాట్లాడరా మీరు ఐక్యత గారని కూడా నిలదీసి అడిగేవాడు. మళ్ళీ మొన్న మొన్ననే తిక్కన్న చనిపోయా, మరి ఇంకొకన్న చనిపోయా, మరి ఇక్కడ దేవరాజ్ చనిపోయి చాలా మంది చనిపోతున్నారు, ఈ కొట్టాల విషయం తేలట్లేదే, మరి ఎట్లా ఇది అని చెప్పి ఆయన ప్రశ్నించేవాడు. ఆయన ఆశయం అంతా ఒకటే, కుటుంబం మీద ఉందో లేదో మాకు తెలియదు కానీ కుటుంబం మాత్రం ఆయన సాయం బలంగా సేవ చేశారు. కానీ ఆయనకి అంతా కూడా ఈ కొట్టాల విషయమే బలంగా ఉండేది. ఈ కొట్టాలు వేసాము, ఈ కొట్టాలకు పట్టాలు ఇయ్యాలా, ఈ కొట్టాలు ఇండ్లు కట్టుకోవాలా, ఎట్లుండాలి ఎన్ని రోజులు అనేదే ఆయన ప్రతనంతా కూడా. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా మరి దాని మీద చర్చించి ఇప్పుడు గవర్నమెంట్ కూడా మారింది కాబట్టి ఈ గవర్నమెంట్ లోనైనా ఈ పట్టాలు ఇచ్చేదానికి మనందరూ ఐక్యతతోనే పోరాటానికి సిద్ధం కావాలా. అవసరమైతే అన్ని పార్టీలు కూడా మేము కూడా పాలు పంచుకుని కొట్టాల కోసము పోరాటానికి ముందు ఉంటామని చెప్తున్నాను. ఎందుకంటే ఇట్లనే ఇప్పటికే 40 ఏళ్ళు అయిపోయింది. మరి.